నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి మే నెల మాస ఫలితాలు, వైశాఖ మాసంలో నవగ్రహ స్థితి, అలాగే వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మాసంలో కుజ శుక్రులు శుభులు, రవి బుధ గురులు అర్ధశుభులు, కుటుంబ సభ్యుల మధ్య ఏకీభావం అనేది కలుస్తుంది. అంటే వీరికి మే 15 నుంచి గురుబలం అనేది రావటం అనేది జరుగుతోంది. జన్మంలోకి రాహు వస్తారు. అలా ఆల్రెడీ వీరికి ఏలినాటి శని అనేది చివరిలో ఉంది. అయినప్పటికీ కూడా ఇక్కడ శని మంచే చేస్తారు. వీరికి వివాహాలు ఇచ్చే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అలాగే నూతన ఇల్లు తీసుకునే అవకాశం వీళ్ళకి కనబడుతోంది. అలాగే వీరి రంగాల్లో అభివృద్ధి, ఉద్యోగాల్లో ఉన్నతి, పదోన్నతి అనేవి కూడా వీరికి వస్తుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఇళ్ళు, పొలాలు, స్థలాలు కొనుక్కునే వారికి కూడా అవకాశం ఉన్నది. మధ్యవర్తిత్వం అనేది చేయటం అనేది మంచిది కాదు. ఇంకా ఏలినాటి శనిలో ఉన్నారు. తెలిసిన వాళ్ళను, ఫ్రెండ్స్ అనో, కుటుంబాల సభ్యులను చేసినట్టయితే సమస్యలు అనేవి తెచ్చుకుంటారు. ఇంటర్వ్యూ, కొత్త ఉద్యోగాలకు ప్రయత్నించే వాళ్ళు విజయాలు సాధిస్తారు. అలాగే ట్రాన్స్ఫర్స్, ఉన్నతి, విదేశాలు ప్రయత్నం చేసేవాళ్ళు వీరన్నిటికీ కూడా శుభంగా ఉన్నది. గురుబలంతో పాటు వీరికి గురుబలం వస్తున్నది కాబట్టి అత్యంత యోగవంతంగా ఉన్నది.